భాగంగా ఈరోజు రక్తాన్ని ఫుల్గా పుట్టించే తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. రక్తహీనత సమస్య మనందరికీ ఒక పెద్ద సమస్య. అలాంటి రక్తములో హెమోగ్లోబిన్ అనేది స్త్రీలకి పన్నెండు నుంచి పద్నాలుగు గ్రాములుంటే కరెక్ట్గా ఉన్నట్లు, పురుషులకి పద్నాలుగు నుంచి పదహారు గ్రాముల హెమోగ్లోబిన్ ఉండాలి. రక్తంలో హెమోగ్లోబిన్ శాతాన్ని బట్టి మన బలము, ఆరోగ్యము ఆధారపడి ఉంటుంది. మరి అట్లా హెమోగ్లోబిన్ లెవెల్ బాగుండాలి, రక్తం పుష్టిగా ఉండాలి అంటే ఐరన్ అనేది రక్తం తయారవటానికి అతి ముఖ్యమైన ఒక మూలకం అన్నమాట. అలాంటి ఐరన్ మనకి సుమారుగా ముప్పై మిల్లీగ్రాములు ఒక రోజు కావాలండి. మరి తోటకూర వంద గ్రాములు తీసుకుంటే ముప్పై ఐదు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుందండి. అంటే చూడండి, ఇంత తోటకూర తింటే చాలు, రోజు మొత్తానికి మీకు రక్తం తయారు చేయడానికి కావలసిన ఐరన్ అంతా.